ప్రతి ఉదయం ప్రభువుతో ప్రారంభం అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ ప్రభుయేసుక్రీస్తు నామములో శుభములు కలుగునుగాక. ప్రతిరోజు చక్కగా దేవుని వాక్యాన్ని వింటూ మన దైనిక జీవితాన్ని ప్రారంభిస్తూ ఉన్నాము. దేవుని మాటలు మనకి మార్గాన్ని చూపిస్తాయి. దేవుని మాటలు మనకి వెలుగుని ప్రకాశింపచేస్తూ ఉంటాయి. ఈ దినమంతా కూడా దేవుని యొక్క మాటలు వింటూ ఈ దినమంతా కూడా దేవుని యొక్క కాపుదల్లో ప్రభు మనల్ని క్షేమముగా బలపరుచున్నట్లుగా ఈ ఉదయకాలం కూడా దేవుని వాక్యాన్ని విందాము. సామెతల గ్రంథము మూడో అధ్యాయము పదో వచనము, నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును అని రాయబడి ఉంది. మనము దేవుని యొక్క ఆలోచన ప్రకారంగా జీవించినప్పుడు కరువు అనేది మన దరిదాపులో లేకుండా దేవుడు దీవించగలడు. మన ప్రవర్తన అంతటినీ ఆయన అధికారానికి ఒప్పుకున్నప్పుడు, ఆయన త్రోవల్లో మనము చక్కగా నడుస్తున్నప్పుడు, భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టినప్పుడు ప్రభు మనకి ఎన్నో మేళ్లు చేస్తాడు. మన దేహానికి ఆరోగ్యాన్ని కలగజేస్తాడు, ఎముకలకు సత్తువ కలగజేస్తాడు. మనము సంపాదన విషయంలో కూడా బలవంతులుగా మార్చబడి సంపాదించే విషయంలో కూడా దీవించబడేవారుగా ఉంటాము. చాలామందిని అడుగుతాము, అయ్యా ఈరోజు నువ్వు ఎందుకు డ్యూటీకి వెళ్ళలేదు అని అడిగితే, ఆరోగ్యం బాగాలేదండి, సత్తువ లేదండి, నిస్సత్తువుగా ఉన్నామండి అంటూ ఉంటారు. అంతే కదండి, దేవుడు మనకి మంచి ఆరోగ్యాన్ని ఇస్తే కష్టపడి సంపాదించగలము. అయితే అది మనకి దేవుడే అనుగ్రహించాలి. ఆరోగ్యము, ఎముకలకు సత్తువ దేవుడు మనకు అనుగ్రహించినప్పుడు సమృద్ధి యొక్క జీవితాన్ని మనము అనుభవించగలము. దేవుడు అది మనకి ఇవ్వలేదనుకోండి, ఎన్నో విషయాల్లో మనం బలహీనులమై వారిని వీరిని అడిగి ఎక్కడో ఎక్కడో తెచ్చుకొని కట్టలేక కడుతూ బాధపడుతూనే ఉంటారు. కానీ ఈ ఉదయకాలం ప్రభు మనతో చెప్తున్నాడు, నీ ఆస్తిలో భాగము ఇచ్చి యెహోవాని ఘనపరచుము, అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును. దేవుని వాక్యము ఎల్లప్పుడూ నిలిచి ఉంటుంది. ఈ ఉదయకాలమున దేవుని మాటలు వింటున్న నీవు నేను ఆయన ఆజ్ఞల మార్గంలో నడవగలిగితే నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉంటుంది. మొదటిగా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి. రెండవదిగా చెడుతనమును విడిచిపెట్టాలి. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యము, ఎముకలకు సత్తువ.
నీ రాబడి అంతటిలో కూడా దేవుడు నిన్ను దీవెనకరంగా మారుస్తాడు. అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉంటుంది. మరిచిపోవద్దు, దేవుని యందు భయభక్తులు కలిగి విశ్వాసంతో ముందుకు సాగుదాం. దేవుడు అనే మాటకి ఒక విలువను మన జీవితంలో మనం ఇచ్చినప్పుడు, సమయాన్ని మనం ఇచ్చినప్పుడు, క్రమశిక్షణగా దేవుని యందు భయభక్తి కలిగి మనం జీవించినప్పుడు మన ముందున్నది మొత్తము కూడా ఆశీర్వాదము, దీవెనయే. ప్రభు అలాగున మనల్ని సిద్ధపరచునట్లుగా ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, నీ నామమును మహిమపరిచినప్పుడు, నిన్ను ఘనపరిచినప్పుడు మా దేహానికి ఆరోగ్యం, ఎముకలకు సత్తువ, కొట్లలో ధాన్యము సమృద్ధి మేము చూడగలమని మూడవ అధ్యాయము సామెతల గ్రంథం నుంచి నేర్చుకున్నాం. ఈ ఉదయకాలం మీరు మాతో మాట్లాడారు. అవునయ్యా, ఆరోగ్యం మా అందరికీ కావాలి, సత్తువ కలిగిన జీవితము మా అందరికీ కావాలి. సత్తువ లేదు అనే మాట మా నోటి నుంచి రాకుండా, ఆరోగ్యము లేదు అనే మాట మా నోటి నుంచి రాకుండా, నీ కృప ద్వారా యెహోవాని ఘనపరిచిన దాన్ని బట్టి మేము దినదినము సమృద్ధి, ఆరోగ్యము, సత్తువ కలిగి నడిచినట్లుగా సహాయం చేయమని నీ పరిశుద్ధ నామమునకు మహిమ చెల్లిస్తూ, ప్రభువైన యేసుక్రీస్తు నామములో స్తుతులు చెల్లిస్తూ ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప సమృద్ధితో మనల్ని నడిపించునుగాక.